నా శత్రువా, నా మీద అతిశయింపవద్దు, నేను కింద పడినను తిరిగి లేతును, అంధకారమందు కూర్చున్నను యెహోవా నాకు వెలుగుగా ఉన్న. నా శత్రువా జాగ్రత్త, నా మీద నీ పప్పులుడకో, నేను కింద పడినను నేను మళ్ళా లెగుస్తాను. నా దేవుడు కింద పడేటట్టుగా నన్ను చేయడు. నా బుద్ధిహీనతను బట్టి పడిపోతానేమో, మళ్ళా దేవుడు చేయబట్టుకొని నన్ను పైకి లేపి నిలవబెడతాడు. అంధకారంలో ఒక వెళ్తానేమో, యెహోవా నాకు వెలుగుగా ఉండి నన్ను వెలుగులోకి నడిపిస్తాడు. దేవునికి మహిమ కలుగును గాక. యేసయ్య మనకిచ్చిన రక్షణలో మన శత్రువుల మీద మనకు జయముంది. యేసయ్య మనకిచ్చిన రక్షణలో ఒక నిర్భయమైన జీవితం ఉంది. దిగులుతో భయంతో జీవించే జీవితం కాదది, ఒక నిర్భయమైన జీవితం. ఆయన ఉన్నాడు వెనక. ఇప్పుడు నా మీద నేను ఆధారపడి బ్రతికే జీవితం కాదు ఇది.